హాయ్ అండి, నేను మీ లావణ్య. Welcome back to my channel Chennur Ammayi. Morning అభిషేకం అదంతా చూసారు కదా ఒక వీడియోలో. ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. ప్రసాదాలు రెడీ చేస్తా ఉన్నాను. పంచగజానికి ఇప్పుడే కొబ్బరి ఏలకాయలు మిక్సీకి వేసా, శనగలు కూడా వేస్తా ఉన్నా. సో గుగ్గులు ఒక పొయ్యి మీద ఉడకతా ఉన్నాయి. సో నెక్స్ట్ ఏమేం చేస్తామో చూడండి. అన్నీ చేయట్లా, పులుసు అన్నము, ఇంకా వచ్చేసి కేసరి బయట చెప్పామన్నమాట, బయట చేపిస్తున్నాం. ఇంట్లో వచ్చేసి పానకానికి వచ్చేసి బెల్లము, మిరియాలు, ఏలకాయలు, సొంటి మిక్సీకి వేసి పోసేసాం అనమాట. సో ఇది బాగా నానిందంటే మనము వాటర్లో వేసుకుని కలిపేయాలి. పంచకజ్జాయం చేసేస్తున్నారండి చూద్దురు. సో ముందుగా మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో శనగలు అనమాట ఇవి. దీంట్లో ఆల్రెడీ కొబ్బరి ఏలకాయలు వేసి మిక్సీ పట్టేశాను. సో ఇప్పుడు శనగలు వేసేసి దీంట్లో పోసేసి మనం చక్కెర కలిపేసాం అనుకోండి, పంచకజ్జాయం రెడీ అయిపోతుంది. సో గబగబా కొబ్బరి అంతా మిక్సీ పట్టిన తర్వాత శనగలన్నీ కూడా 2-3 ట్రిప్పులు మిక్సీ పట్టి పోస్తే అప్పుడు గాంధీ అవలా అవన్నీ. శనగలు అయితే మరీ మెత్తగా అక్కడ కొంచెం బరగ్గా వేసి తర్వాత చక్కెర అంతా కూడా వేసాను. అంతే, అదంతా కూడా బాగా కలిపేసాం అనుకోండి, ఇంకా మనకి పంచకజ్జాయం రెడీ అయిపోయినట్టే. చూసారా మనకి ఎంత ఈజీగా పంచకజ్జాయం ప్రసాదం రెడీ అయిపోయిందో. ఇంకా నెక్స్ట్ మా చెల్లి కూర్చొని గడపలకి అన్నిటికీ కూడా మంచిగా పసుపు పూసి బొట్లు పెడతా ఉంది. మనకి గడపలకి ఎన్ని డిజైన్లు వేసినా కూడా అంత పసుపు పూసి బొట్టు పెడితే ఆ కలే వేరు. మనం ప్రతి శుక్రవారం ఇలానే పసుపు పూసి బొట్టు పెట్టుకున్నామంటే చాలా మంచిది. ఇలా చేస్తే ఎప్పుడూ లక్ష్మీదేవి కటాక్షం ఉంటది మన ఇంట్లో. ఇంకా మా గణేష్ బాబు కూర్చొని గుగ్గుళ్ళన్నీ ముందేసుకొని మంచిగా నీళ్ళు తిప్పి బాగా నీట్ గా కడుగుతా ఉన్నాడు. గుగ్గులు మరిగింది కాబట్టి ఒక పక్క పొయ్యి మీద ఉడకతా ఉన్నాయి, ఇంకో పక్క గణేష్ బాబు అయితే కడుగుతా ఉన్నాడు.
మరి
గిన్ని గుగ్గులు కాబట్టి ఒకే టబ్ లో కాకుండా 2-3 టబ్బులకేసి ఇలా నీళ్ళు పోసి నీట్ గా కడుగుతా ఉన్నాడు. అన్ని ఒక టబ్బులో వేసి కడిగామంటే అస్సలు మురికి సరిగ్గా పోనే పోదు. సో ఇదే విధంగా అన్ని గుగ్గులు కూడా కడిగేసి పొయ్యి మీద ఉడకబెట్టేసి పక్కన పెట్టేసాం. సో ఇంతలోనే బయట ఆర్డర్ ఇచ్చామని చెప్పాను కదా, కేసరి పులుసన్నం కూడా వచ్చేసాయి. సో ఈ కేసరి వచ్చేసి స్పెషల్ గా చేయించాం, బన్సీ రవ్వతో అనమాట. ఇంకా బయట పులుసన్నం కూడా చేయించామని చెప్పాను కదా, పులుసన్నం వచ్చేసి 7 కిలోలు చేయించాము. ఇంకా కేసరి వచ్చేసి 3 కిలోలు ఫ్రూట్ కేసరి అనమాట ఇది. సో వాళ్ళైతే హాట్ బాక్స్ లో పంపించారు, మేము వాటిలో వద్దులే అని చెప్పేసి మా ఇంట్లో బకెట్లు ఉన్నాయి. ఇంకా ప్రసాదాలన్నీ తీసి మా బకెట్ లో తీసుకొని పక్కన పెట్టేసాం. సో పూజకి ప్రసాదాలన్నీ రెడీ చేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి నీట్ గా తుడిచేసాము. సో తర్వాత బయట గుమ్మానికి కూడా పసుపు పూసి ఈ విధంగా ముగ్గైతే పెట్టింది మా చెల్లి. ఇంకా మా బావ అయితే గుడికి వెళ్ళి దీపం తీసుకొస్తా ఉన్నాడు.
Hare Krishna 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 Hare Hare.
ఏంటి వీళ్ళంతా దీపం ఎత్తుకొస్తున్నారు అనుకుంటున్నారా? సో ఉభయం ఇచ్చే వాళ్ళు ఎవరైనా కూడా గుడి దగ్గరికి వెళ్ళి దీపం తీసుకొస్తే ఆ దీపంతో కూడా భజన చేస్తే వాళ్ళ బృందం వస్తారనమాట మన ఇంటికి. ఆ దీపాన్ని తీసుకొచ్చేటప్పుడు మనం వాకిట్లోనే కడిగి పసుపు కుంకుమ పెట్టి పూలు అవి పెట్టాలి. తర్వాత ఆ దీపాన్ని తీసుకొచ్చి మన దేవుడి ఇంట్లో అయితే పెట్టాలన్నమాట. సో ఆ దీపాన్ని అయితే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ దీపాన్ని తీసుకొచ్చి దేవుడి ఇంట్లో పెట్టిన తర్వాత కాసేపు భజన చేసి తర్వాత మళ్ళీ ప్రసాదాలు ఎత్తుకొని మళ్ళీ గుడికి అయితే వెళ్తారు. దీపాన్ని తీసుకొచ్చేటప్పుడు కానీ తీసుకెళ్లేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఆరిపోకుండా తీసుకెళ్ళాలి దీన్ని అయితే.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Rama Hare Rama Rama Hare Krishna. Shrimad Ramarana Govinda Hari Govinda
Janu గమ్ముండు.
లోపల దేవుడిని పెట్టేసి.
గోవింద
మే.
పార్వతీపతే
సో గణేష్ బాబు దీపం తెచ్చి దేవుడి ఇంట్లో పెట్టేసిన తర్వాత అమ్మమ్మ నేనైతే కుంకుమ బొట్టు పెట్టి గంధం పూస్తున్నా. అమ్మమ్మ వచ్చి అందరికీ పూలిస్తా ఉంది.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము క్షేమ సుధామయమౌగాక. సార్వభౌమునిగా పూర్ణ కుంభముల స్వాగతాలు పలికే.
సార్వభౌమునిగా పూర్ణ కుంభములు స్వాగతాలు పలికే.
సాధ్యమేలమని ధర్మ దేవతే ఆగమాలు పాడే. రామమంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సందాయకం. రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం. రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం. శ్రీరామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే. జగదానందకారక
జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము క్షేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. శుభ స్వాగతం ప్రియ పరిపాలక. శుభ స్వాగతం ప్రియ పరిపాలక. హరిలో రంగ హరి. రమణ గోవింద.
అడవులకైనా అయోధ్యకైనా
సో భజన అంతా కూడా జరుగుతా ఉంది, అయిపోవచ్చింది అనమాట భజన. ఇంకా టెంకాయ కొట్టేసి నైవేద్యం అది ఇచ్చేస్తే ప్రసాదాలన్నీ ఎత్తుకొని ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అంతేను.
జన్మకు వరం, ఆడ జన్మకు వరమొకటే,
ఆడ జన్మకు వరమొకటే,
మనిషికి తల్లిగా జన్మనివ్వడం,
మనిషికి తల్లిగా జన్మనివ్వడం,
మనిషికి తల్లిగా జన్మనివ్వడం,
మనిషికి తల్లిగా జన్మనివ్వడం,
పురుష జన్మకు విలువొకటే,
పురుష జన్మకు విలువొకటే.
పురుష
నడిచేది ఏడు జన్మలు ఎత్తేది,
ఏడు అడుగులు నడిచేది, ఏడు జన్మలు ఎత్తేది.
ఏడు అడుగు.
ఇంకా గుడి దగ్గరికి తీసుకెళ్లేదానికి ప్రసాదాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాం అనమాట. ప్రసాదాలు వచ్చేసి పులుసన్నం, గుగ్గుళ్ళు, కేసరి, పంచగజ్జాయం, వడపప్పు, ఇంకా పానకం అనమాట. పానకం దాంట్లో ఎందుకు పెట్టామంటే కూలింగ్ నీళ్ళతో కలిపాం, కూలింగ్ పోకుండా అలా ఉంటాయని.
జనాలు చూస్తావా? జనాలు అట్ట మొక్కిందా కానీ
బయట ఫ్యాన్ ఆపమను.
ఒత్తు కూడా అయిపోయింది, ఒత్తు రెడీ చేస్తున్నావు.
జాను అక్క పిలుస్తుంది చూడు. ప్రసాదాలన్నీ తీసుకొని గుడికైతే వచ్చేసాము. సో గుడికి వచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు కూర్చొని అక్కడ భజన అనేది చేస్తారనమాట. మనం ఇంటి దగ్గర తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ కూడా లోపల గర్భగుడిలో పెడతారు. ఇంకా స్వామికి నైవేద్యం పెట్టాలి కదా, స్వామి అన్ని కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకుంటున్నాడు అనమాట నైవేద్యం పెట్టేదానికి.
భవహరణ వేగమిరావేలా మా ప్రార్థన వినవేలా. ఏ అమ్మలు కన్నా అమ్మవు నీవమ్మా, అమ్మలు అమ్మవు నీవమ్మ, ముగ్గురమ్మలు కన్నా మూలపుటమ్మ నీవమ్మ, ముగ్గురమ్మలు కన్నా మూలపుటమ్మ నీవమ్మ. ఓహో ఓ జగదీశ్వరి చాముండేశ్వరి చాముండేశ్వరి.
జగములు పాలించే జగదీశ్వరి, జగములు పాలించే జగదీశ్వరి.
గంగాపట్నములో పలికెదవోయమ్మ,
ఏ పేరు పిలచినా పలికెదవోయమ్మ.
ఏ పేరు పిలచి.
హరి గోవింద.
ఆంజనేయ వరద గోవింద.
హరి గోవింద.
అడుగడుగు దండాలు వాడు గోవింద.
హరి గోవింద.
జై శ్రీరామచంద్రమూర్తికి పతి.
జై. హర హర మహాదేవ శంభో.
ఇంకా భజన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదాలు కూడా పంచుతా ఉన్నారు మా కిరణ్ మామయ్య, గణేష్ బాబా, ఇంకా ఫ్రెండ్స్ అందరు కూడా.
ఇగో తమలపాకులు కూడా వేసింది.
అమ్మ, భజన అయితే కంప్లీట్ అయిపోయిందండి ఈ రోజు. ఉభయము మార్నింగ్ నుంచి అసలు తీరికే లేదు. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 10 o'clock అయింది. సో భజన అంతా కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చేసరికి 10 o'clock అయితే అయిపోయింది మాకు. ఈ రోజు ఉభయం అయితే ఇలా జరిగిందనమాట. సో అందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.